ఇవాల్టి ఈ కథ దుర్గాదేవి కథ. తన భర్త చనిపోయిన తరువాత దుర్గాదేవి ఒంటరిగా ఇంటిని నెట్టుకుంటూ వచ్చింది. దుర్గాదేవికి ముగ్గురు కొడుకులున్నారు. ఓం, జై, ఇంకా జగదీష్. ఓం ఒక విద్వాంసుడు, తనకి వేదాలు బాగా తెలుసు. జై ఒక వ్యాపారి, ఇక జగదీష్ ఒక రైతు. తను దుర్గాదేవి గారి అన్ని పొలాలలో ధాన్యాన్ని పండిస్తూ ఉండేవాడు. కొన్నాళ్లకి దుర్గాదేవి తన ముగ్గురు కొడుకులకి పెళ్లిళ్లు చేసింది. ఇక కోడళ్లు వచ్చేసరికి ఇంట్లో ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉండేది. కాని దుర్గాదేవి మాత్రం వీటన్నిటినీ పెద్దగా పట్టించుకునేది కాదు. కాని ఒకరోజు ఆ ముగ్గురు కోడళ్ల గొడవ ఎంత పెద్దదైపోయిందంటే ఇక జగదీష్ భార్య జగదీష్ దగ్గరికి వెళ్ళింది.
ఈ ఇంట్లో అందరూ తింటున్న భోజనాన్ని అది మీరే కదా పండిస్తున్నారు.
అవును.
అయితే మీరు మీ అమ్మని మీ వాటా కావాలని అడిగేయండి. అందరినీ ఎవరి పని వాళ్లనే చేసుకోనివ్వండి. అప్పుడే వీళ్ళకి మీరు పడే కష్టం గురించి తెలుస్తుంది.
జగదీష్ తన భార్యకి నచ్చ చెప్పడానికి చాలా ప్రయత్నించాడు. కాని తను ఏ మాట వినలేదు. ఆఖరికి జగదీష్ తన తల్లి దగ్గరికి వెళ్లాడు.
అమ్మా, నాకు రోజూ జరిగే ఈ గొడవలతో విసుగు పుడుతోంది. నేను అనుకునేది ఏంటంటే, మీరే మన ఆస్తి మొత్తాన్ని ఎవరి వాటా వాళ్ళకి పంచేయాలి.
అవునమ్మా, అదే మంచిది.
నేను కూడా అదే అంటున్నాను.
దుర్గాదేవి ముగ్గుర్ని బాగా చూసింది. అప్పుడు తను ఇలా అంది.
సరే, ఒకవేళ మీరంతా ఇదే కోరుకుంటే మనం ఆస్తిని వాటాలు వేసేద్దాం. కానీ దానికంటే ముందు నా కోరికేంటంటే మనమంతా ఒక కుటుంబంలా కలిసి తీర్థయాత్రకు వెళ్ళి గంగలో మునిగి రావాలి. తిరిగి వచ్చాక నేను ఆస్తి పంపకాలు చేసేస్తాను.
ముగ్గురు అన్నదమ్ములు దీనికి ఒప్పుకున్నారు. ఇక కొన్నాళ్ల తరువాత వాళ్లంతా తీర్థయాత్రలకు బయలుదేరారు. ఓం డబ్బుల మూటని తన తల్లికిచ్చాడు. 2 రోజుల ప్రయాణం చేసిన తరువాత వాళ్లంతా గుడికి చేరుకున్నారు. అందరూ భగవంతుణ్ణి దర్శించుకున్నారు. ఇక ఆ తరువాత అందరూ గంగలో మునగడానికి చేరుకున్నారు. దుర్గాదేవి నీటిలో మునగగానే డబ్బుల మూటని నీళ్లల్లో వదిలేసింది. అందరూ నీళ్లల్లో మునగడమయ్యాక ఒడ్డున కూర్చున్నారు.
ఇక తీర్థయాత్ర అయిపోయింది, అలాగే గంగలో మునగడం కూడా. ఇక మనం ఇంటికి వెళ్లి ఆస్తి పంపకాలు చేసుకోవడమే.
పదండి, బయలుదేరదాం. కానీ
ఏమైందమ్మా?
ఆ డబ్బుల సంచి ఎక్కడ పోయింది?
అది మీ దగ్గరే కదా ఉండేది.
అవుననుకో, ఇప్పటిదాకా ఉండేది. కానీ ఇప్పుడు ఎక్కడా కనిపించట్లేదు.
బహుశా గంగానదిలో పడిపోయిందేమో.
అయితే ఇప్పుడు మనం ఏం చేద్దాం?
మా దగ్గర అసలు డబ్బులే లేవు.
ఇక మనం ఇంటికి ఎలా చేరుకుంటాం?
భయపడకండి, నాకు ముగ్గురు కొడుకులున్నారు. వీళ్ళు ఏదో ఒకటి తప్పకుండా చేస్తారు. ఓం, జై, జగదీష్, మేమంతా మీకోసం ఇక్కడే ఎదురు చూస్తూ ఉంటాం. వెళ్ళండి, వెళ్ళి డబ్బులు సర్దుబాటు చెయ్యండి.
అలాగే అమ్మా.
ముగ్గురు అన్నదమ్ములు మూడు దిక్కుల్లో వెళ్లిపోయారు. ఓం ఒక ఊర్లోకి చేరుకున్నాడు. అక్కడ ఒకతను ఏడుస్తూ ఉన్నాడు.
ఏమైంది బాబు?
మా నాన్నగారు మా ఆస్తిని మా నలుగురి అన్నదమ్ములకి సమానంగా పంచేశారు. కేవలం ఒక పిల్లి ఉండిపోయింది. అప్పుడు సర్పంచ్ గారు ఏం చెప్పారంటే, ఆ పిల్లికి ఉన్న ఒక్కొక్క కాలు మా అందరికీ చెందుతుందని. 2 రోజుల క్రితం పిల్లికి నాకు చెందే కాలికి దెబ్బ తగిలింది. అప్పుడు నేను దానికి నెయ్యిలో ముంచిన గుడ్డ కట్టాను. పిల్లి ఆ గుడ్డతోనే పొయ్యి దగ్గరకు వెళ్ళిపోయింది. అప్పుడు ఆ గుడ్డకి నిప్పంటుకుంది. ఇక ఆ పిల్లి చూస్తుండగానే బోలెడన్ని ఇళ్లను తగలబెట్టేసింది. ఇక వాళ్ళంతా నన్ను నష్టపరిహారం ఇవ్వమని అడుగుతున్నారు. మరి నువ్వే చెప్పు, నన్ను ఏం చేయమంటావు?
ఒకవేళ నేను నీ సమస్యను పరిష్కరిస్తే నువ్వు నాకేమిస్తావు?
నా దగ్గర 4 ఎద్దుల బళ్ళున్నాయి. నేను 2 నీకు ఇచ్చేస్తాను.
అయితే సరే, అయితే నువ్వు నీ ముగ్గురు అన్నదమ్ముల్ని మిగతా ఊళ్ళో వాళ్ళని ఇక్కడికి రమ్మను.
ఊళ్ళో వాళ్లంతా ఒక చెట్టు కింద పోగయ్యారు.
ఏంటి, నిజంగానే మదన్ ఆ పిల్లికి తనకు చెందిన కాలికే గుడ్డ కట్టాడా?
అవును.
తను ఎందుకు గుడ్డ కట్టాడు?
ఎందుకంటే పిల్లికి ఆ కాలికి దెబ్బ తగిలింది.
అయితే పిల్లి ఆ కాలుతో సరిగా నడవలేకపోతోందన్నమాట. మరి తను ఎలా నడిచింది?
ఎందుకంటే తన మిగతా మూడు కాళ్ళు బాగున్నాయి కాబట్టి. అందుకే పిల్లి నడవగలిగింది.
అంటే మిగతా 3 కాళ్ళు బాగున్నట్టే కదా. అందుకే ఆ పిల్లి ఊరంతా నిప్పు పెట్టగలిగింది. అందుకే ఆ మిగతా 3 కాళ్ల యజమానులే ఆ నష్టపరిహారం చెల్లించాలి.
నువ్వు చెప్పేది నిజమే అనిపిస్తోంది.
ఓం మదన్ సమస్యని పరిష్కరించాడు. ఇక అతనికి 2 ఎడ్ల బళ్లు వచ్చాయి. ఇక జై నది ఒడ్డుకి చేరుకున్నాడు. అక్కడ రాజుగారు ఏదో దండోరా వేయిస్తున్నారు.
ఎవరైతే నాకు ఈ ఏనుగు బరువును సరిగ్గా చెప్తారో నేను వాళ్లకు 1000 బంగారు నాణేలు బహుమానంగా ఇస్తాను.
జై వెంటనే రాజుగారి దగ్గరికి చేరుకున్నాడు.
మహారాజా, నేను ఈ పని చేయగలను. కానీ నాకు ఒక పడవ, అలాగే బోలెడన్ని ధాన్యపు మూటలు కావాలి.
అలాగే.
మహారాజు జైకి పడవనిచ్చారు.
ఇప్పుడు ఈ పడవని నీళ్లలోకి పంపించండి. ఇక ఆ ఏనుగుని దీంట్లో కూర్చోపెట్టండి.
సైనికులు ఆ ఏనుగుని పడవలో కూర్చోపెట్టారు. ఎక్కడి వరకు అయితే ఆ పడవ మునిగిందో అక్కడ దాకా బొగ్గుతో ఒక గీత గీశాడు.
ఇక మీరు ఏనుగుని బయటకు తీసేయండి. ఇక ఈ పడవలో ధాన్యపు మూటలు నింపండి.
సైనికులు ఏనుగుని బయటికి తీశారు. అలాగే పడవలో ధాన్యపు మూటలు నింపడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే పడవ ఆ గీత దాకా మునిగిందో అప్పుడు,
చాలు చాలు, ఇప్పుడు ఈ ధాన్యపు మూటలన్నింటినీ తూకం వేయండి.
సైనికులు ఆ బస్తాలను తూకం వేయడం మొదలుపెట్టారు.
మహారాజా, 3000 కిలోలు.
అయితే మహారాజా, ఈ ఏనుగు బరువు 3000 కిలోలన్నమాట.
చాలా బాగుంది జై, ఇదిగో నీ బహుమతి.
జైకి 10,000 బంగారపు నాణాలు దొరికాయి. జగదీష్ ఒక పొలానికి చేరుకున్నాడు. అక్కడ కొందరు మాట్లాడుకుంటూ ఉన్నారు.
నీ సమస్య ఏంటో చెప్పు.
ఈ పొలంలో నీళ్లు చాలా వేగంగా పారుతున్నాయి. ఏ పంట కూడా నిలవడం లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
నేను ఈ సమస్యని పరిష్కరించగలను, కానీ నాకేంటి లాభం?
నేను నీకు 2 బస్తాల ధాన్యం ఇంకా పప్పులివ్వగలను.
సరే, అయితే నాకు బోలెడన్ని కొబ్బరి తొక్కలు కావాల్సి ఉంటుంది.
సరే.
జగదీష్ ఆ కొబ్బరి తొక్కల్లో ధాన్యాన్ని నాటాడు. ఇక వాటిని తడిగా ఉన్న మట్టిలోకి పాతాడు. అలా చేసి తను ఒక చిన్న భూమిలో ధాన్యాన్ని నాటి చూపించాడు.
ఇక ఇలాగే పొలమంతా మీరు పాతేయండి.
జగదీష్కి అతను 2 బస్తాల ధాన్యం ఇచ్చాడు. ముగ్గురు అన్నదమ్ములు తల్లి దగ్గరికి తిరిగొచ్చారు.
ఇదిగో అమ్మా, 2 ఎడ్ల బడ్లు.
ఇదిగో తీసుకోండి బంగారు నాణాలు.
అలాగే ఇదిగో 2 బస్తాల ధాన్యం.
మీ ముగ్గురు అన్నదమ్ములు 3 రకాలుగా ఏర్పాట్లు చేశారు. జగదీష్, నువ్వొక్కడివే పనిచేసి ఇంటిని నడిపిస్తున్నాననుకుంటున్నావు, కాని అది నిజం కాదు. చూడు, ఓం ఎడ్లబళ్ళు తీసుకొచ్చాడు. ఇక జై బంగారు నాణాల్ని, ఇక నువ్వేమో ధాన్యం తీసుకొచ్చావు.
నాకర్థమైందమ్మా.
అయితే ఇప్పుడు కూడా మీ ముగ్గురు విడిపోదాం అనుకుంటున్నారా?
లేదమ్మా, మాకు అర్థమైంది.
మేం విడిగా ఉన్నా కలిసుంటేనే సంపూర్ణమవుతాం.
<laughs> చాలా మంచిది.
ఈ విధంగా దుర్గాదేవి తన ముగ్గురు కొడుకుల్ని విడిపోకుండా ఆపగలిగింది. ఇక వాళ్ల ముగ్గురికి వాళ్ల విలువ తెలిసేలా చేసింది. అయితే పిల్లలు, ఈ కథ నుండి మనం ఏం నేర్చుకున్నామంటే, మనం అందరితో ఎప్పుడూ ప్రేమగానే ఉండాలి అని.
రాజస్థాన్లోని ఒక గ్రామంలో ఒక ముసలావిడ నివసించేది. ఆవిడికి ఇద్దరు వయస్సుకొచ్చిన కొడుకులున్నారు. ముసలమ్మ ఆరోగ్యం బాలేదు. కాని అప్పుడు కూడా తను ఇంట్లో ఉండి కుట్లు అల్లికలు చేస్తూ ఇంటి ఖర్చుల కోసం సరిపెడుతుండేది. కొడుకులిద్దరూ పనికోసం వెతుకుతూ దూర దూరాల వరకు వెళ్లేవాళ్లు. కాని వాళ్లకెప్పుడూ ఒక్క పని కూడా దొరికేది కాదు. ఒకరోజు ముసలమ్మ ఆరోగ్యం చాలా పాడైపోయింది.
అలా తాను మంచం పట్టేసింది. కొద్ది రోజుల తరువాత ఆ ముసలమ్మ చనిపోయింది కూడా. ఇకిప్పుడు కొడుకులిద్దరికీ ఏ అండా లేకుండా పోయింది. అమ్మ చిన్న కర్మరోజు ఆమె చెల్లి పిల్లల్ని కలవడానికొచ్చింది.
అక్కా, మా అందర్నీ వదిలేసి ఎందుకు వెళ్ళిపోయావు? అయ్యో భగవంతుడా, మా అక్కని అప్పుడే నీ దగ్గరకు ఎందుకు తీసుకువెళ్ళిపోయావు?
పిన్ని, అమ్మా, అమ్మా.
కొంత సమయం తర్వాత పిన్నికి తన అక్క చెప్పిన మాట గుర్తుకొచ్చింది. అప్పుడు తను తన సంచిలో నుంచి రెండు చిన్న బాక్సులు తీసి ఇద్దరికీ ఒక్కొక్క బాక్సుని ఇచ్చేసింది.
ఈ బాక్సులు నాకు మీ అమ్మ ఇచ్చింది. పైగా నాతో గట్టిగా చెప్పింది, మీకు ఇవి తను చనిపోయిన తర్వాతే దక్కాలి అని.
వీటిలో ఏమున్నాయి?
ఏమున్నాయో అది నాక్కూడా తెలీదు. కాని అక్క ఒక్కటే చెప్పింది, మీరు వీటిని ఒంటరిగా తెరవకండి.
అలాగే పిన్ని.
ఇక నేను వెళ్ళొస్తాను. ఇంట్లో పిల్లలు ఒంటరిగా ఉన్నారు. పైగా వాళ్ల నాన్నగారు కూడా ఏదో పనిమీద ఊరు వెళ్లారు. కాబట్టి నేను వెళ్లాల్సుంటుంది. కానీ మీరిద్దరూ ఏం దిగులు పడకండి, నేను వస్తూనే ఉంటాను. ఎంతైనా మీ అమ్మ తర్వాత ఇక నేనే మీ ఇద్దరికీ పెద్ద దిక్కు. అక్కా!
పిన్ని తన ఏడ్పు ఏడ్చి అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. ఆ తరువాత ఆకాష్ ఇంకా వికాస్ తమ తమ డబ్బాలు తెరిచి చూశారు. డబ్బాల లోపల ఒక ఉత్తరం ఉంది. దానిమీద ఏం రాసుందంటే, ఈ మాయల ముత్యాలను తీసుకుని తూర్పు దిక్కువైపు వెళ్ళండి. అక్కడ మీకు మీ అదృష్టం కనిపిస్తుంది. ఈ ముత్యం మీ చేతిలో నుంచి ఎక్కడ పడుతుందో ఆ భూమి మీ సొంతమవుతుంది. కష్టపడండి, మీ జీవితాన్ని సంతోషమయంగా చేసుకోండి. ఇట్లు మీ అమ్మ.
అన్నయ్య, ఏంటిది?
తెలీదు, కాని మమ్మీ రాసింది కాబట్టి మనం వెళ్ళటం మంచిది.
అన్నదమ్ములిద్దరూ గ్రామాన్ని వదిలిపెట్టి తూర్పు దిక్కుకి బయల్దేరారు. ఇద్దరూ అడవి దాటేశారు. నదిని కూడా దాటేశారు. ఇక ఇప్పుడు ఇద్దరూ పంట పండించడానికి తగిన భూమి దగ్గరకు వచ్చేశారు. అప్పుడు వికాస్ చేతినుంచి ముత్యం భూమిమీద పడిపోయింది. వెంటనే ఒక పెద్ద పంటభూమి చుట్టుపక్కల రాళ్లతో కట్టిన గోడ ఏర్పడింది.
వికాస్ ఇది చూసి చాలా సంతోషించాడు.
అరే భలే, ఈ భూమి నాది. ఇంత మంచి భూమి నాకు అదృష్టం కలిసొచ్చింది.
శుభాకాంక్షలు అన్నయ్య, మీకు చాలా చాలా శుభాకాంక్షలు.
ధన్యవాదాలు చిన్నా. అమ్మ నీకోసం కూడా ఏదైనా మంచిగానే ఆలోచించి ఉంటుంది.
అవునన్నయ్య, నేను నా ప్రయాణం కొనసాగిస్తాను.
ఆకాష్ తన ప్రయాణం కొనసాగించాడు. అతను రేయి పగలు నడుస్తూనే ఉన్నాడు. నడిచి నడిచి అతని కాళ్లకి పుళ్ళు పడిపోయాయి. అతని కాళ్లు అతనికి సహకరించడం మానేసినప్పుడు అతను ఏడవటం మొదలుపెట్టాడు.
అమ్మా, ఏంటమ్మా నువ్వు నా తలరాతలో ఇలానే ఎండలో ఆకలితో మాడమని రాసావా? అన్నయ్యకైతే మంచి పంట పొలం దక్కింది, మరి నా కోసం మీ దగ్గర ఏమీ లేవా?
ఆకాష్కి బాగా నీరసం వచ్చేసింది. అయినా సరే అతను ధైర్యాన్ని కోల్పోలేదు. అతను నడుస్తూనే ఉన్నాడు. ఆకాష్ ఇంకా ఎన్నో రోజులు ప్రయాణం చేయాల్సి వచ్చింది. ఎన్నో ఎడారులు దాటి అతను ఒక కొండ దగ్గరికొచ్చాడు. ఆకాష్ చెరువులో నీళ్లు తాగడానికి వంగాడు. అప్పుడే అతని ముత్యం అక్కడ పడిపోయింది. అప్పుడు వెంటనే కొండకి నాలుగు వైపులా రాళ్లతో కట్టిన గోడ ఏర్పడింది. ఆకాష్ అది చూసి ఆశ్చర్యంగా ఉండిపోయాడు. అతనెప్పుడూ ఊహించనే లేదు అతని దగ్గర ఇంత పెద్ద భూమి ఉంటుంది అని.
ధన్యవాదాలమ్మా, ఇంత మంచి భూమి వస్తుందని నేను ఎప్పుడూ కలలో కూడా ఊహించలేదు. ధన్యవాదాలమ్మా.
ఆకాష్ చాలా సంతోషించాడు. ఆకాష్ అక్కడ తవ్వడం కూడా మొదలుపెట్టాడు. అక్కడ భూమి లోపల చాలా చోట్ల బంగారం ఉంది. అదంతా చూసి ఆకాష్ అవాక్కై అలాగే ఉండిపోయాడు. అతను తన కళ్లను కూడా నమ్మలేకపోయాడు. తన భూమిలో తనకి దొరికిన కొంత బంగారం తీసుకుని ఆకాష్ బజారుకు వెళ్ళాడు. అక్కడ అతనికి తన అన్నయ్య వికాస్ కనిపించాడు.
చిన్నా, నువ్వేంటి ఇక్కడ?
అన్నయ్య, నేను ఆ ముత్యం తీసుకుని నేను చాలా రోజులు ఆకలి దప్పికలతో నడుస్తూనే ఉన్నాను. నేను అక్కడ ఎన్నో ఎడారులు దాటాను. ఆ తర్వాత నేనొక కొండ మీదకి వెళ్ళాను. అక్కడ నా ముత్యం కింద పడింది. అక్కడ కొండ మొత్తం నా సొంతం అయిపోయింది. నేను ఆ కొండ మీద తవ్వినప్పుడు నాకు అన్ని చోట్ల కేవలం బంగారమే కనిపించింది.
బంగారమా? ఓరి దేవుడా, అందుకే అంటుంటారు చిన్నా, కష్టే ఫలి అని. నువ్వు ఎంతో కష్టపడిన తర్వాత నీకు ఆ భూమి దక్కింది, కానీ అది నీకు బంగారమే తీసుకొచ్చింది.
అవునన్నయ్య, పైగా అమ్మాశీర్వాదంతోనే నేను ఇదంతా చేయగలిగాను.
ధన్యవాదాలమ్మా.
ధన్యవాదాలమ్మా.
అన్నదమ్ములిద్దరూ చాలా సంతోషించారు. మరోసారి మళ్ళీ అన్నదమ్ములిద్దరూ కలిసి ఉండడం మొదలుపెట్టారు. ఇక ఇద్దరి జీవితం సంతోషమయమయ్యింది. అందుకే కదా అంటారు, ఓర్పు వహిస్తే ఫలితం మధురంగా ఉంటుందని.
దుర్గాదేవి చాలా ధనవంతురాలు. ఆవిడికి ఎన్నో ఫ్యాక్టరీలుండేవి, అలాగే పొలాలు కూడా. దుర్గాదేవి భర్త చాలా ఏళ్ల క్రితం చనిపోయారు. అప్పట్నుండి దుర్గాదేవి వ్యాపారాలన్నీ చూసుకుంటూ ఉన్నారు. దుర్గాదేవి తన కొడుకు వివేక్ని చదువుకోవడానికి పట్నం పంపించారు. ఇక ఇవాళ తన రాక కోసం ఎదురుచూస్తున్నారు.
మదన్, బేసన్ లడ్డూలు ఇంకా చేసావా లేదా?
అమ్మగారు, చేసేసా.
అలాగే మరి ఆలు భుజియా?
ఇప్పుడే కాసేపట్లో పూర్తి చేస్తా.
ఇక వివేక్ ఇంటికొచ్చే సమయం అయింది. మీరు ఏ పని చేయరు.
ఇక అప్పుడే తన కొడుకు వివేక్ ఇంటికి చేరుకున్నాడు.
అమ్మా,
వివేక్ తన తల్లి కాళ్లకి దండం పెట్టాడు. ఆ తర్వాత ఇద్దరూ కబుర్లు మొదలుపెట్టారు. దుర్గాదేవి ఇవాళ చాలా సంతోషంగా ఉంది. మరుసటి రోజు
వివేక్ బాబు, వివేక్,
చెప్పమ్మా.
ఇవాల్టి నుండి నువ్వు త్యాగి గారితో కలిసి పంచదార ఫ్యాక్టరీకి వెళ్ళాలి. అక్కడ పనులన్నీ తెలుసుకో. అలాగే మిగతా పనులు కూడా నువ్వే చూడు.
అలాగే అమ్మా.
అప్పుడు వివేక్ పంచదార ఫ్యాక్టరీకి చేరుకున్నాడు. తను లెక్కలు అవి తెలుసుకుంటున్నాడు. కాసేపట్లో మధ్యాహ్నమైపోయింది.
నాన్నా, నాన్నా,
ఇలా తీసుకుని రమ్మ ప్రియా.
తీసుకోండి.
చిన్నయ్య గారు, మీరు కూడా భోజనం చేయండి.
అలాగే తప్పకుండా. కానీ మీకోసం భోజనం తెచ్చిందెవరు?
తను నా కూతురు ప్రియా.
వివేక్కి మొదటి చూపులోనే ప్రియ నచ్చేసింది. ప్రతిరోజూ మధ్యాహ్నం కాగానే వివేక్ ప్రియ కోసం ఎదురుచూసేవాడు. అలాగే తను కూడా రోజూ చిరునవ్వుతూ వెళ్ళిపోయేది. అలా చేస్తూ చేస్తూ వాళ్ళిద్దరికీ ఒకరి మీదొకరికి ప్రేమ పుట్టింది.
ప్రియా, నేనే అనుకుంటున్నాను అమ్మతో నీ గురించి మాట్లాడదాము అని.
నీకేమనిపిస్తుంది? ఆవిడ ఒప్పుకుంటారా?
ఇప్పటిదాకా నేను ఏదడిగినా ఆవిడ వద్దని మాత్రం చెప్పలేదు.
కానీ నేను మీ దగ్గర పనిచేసే ఒక నౌకరు కూతుర్ని కదా.
అయితే ఏమైంది? ప్రేమించేటప్పుడు నేను మీ పేదరికాన్ని చూడలేదే. అలాగే ఇక నేను గనక పెళ్లి చేసుకుంటే నిన్నే పెళ్లి చేసుకుంటాను.
అంతే, ఇక తన నిర్ణయాన్ని చెప్పడానికి వివేక్ తన తల్లి దగ్గరికి వెళ్ళాడు.
అమ్మా, నేను త్యాగి గారి కూతుర్ని ప్రియాని ప్రేమిస్తున్నాను. అలాగే నేను తననే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
పనివాడి కూతుర్ని పెళ్లి చేసుకుంటావా? నీ బుర్ర పనిచేస్తోందా అసలు?
పనివాడి కూతురైతే ఏమైంది? నేను పెళ్ళంటూ చేసుకుంటే తననే చేసుకుంటా.
వివేక్ కోపంగా అక్కడ్నుండి వెళ్ళిపోయాడు.
అటు దుర్గాదేవి వివేక్ పెళ్లి కోసం వాళ్ల తాహతకు సరిపడే ఠాకూర్ని ఇంటికి పిలిపించారు.
దుర్గాదేవి గారు, మీ కొడుకంటే స్వచ్ఛమైన బంగారంతో సమానం.
మీ అమ్మాయి లతలో కూడా అన్ని మంచి గుణాలున్నాయి.
అయితే ఇవాళ్లే నోరు తీపి చేసుకుని ఈ సంబంధాన్ని నిశ్చయించుకుందాం.
తప్పకుండా.
దుర్గాదేవి మిఠాయిలు తీసుకుందామని నిల్చుంది.
అమ్మా ఆగు,
వివేక్ ప్రియని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చాడు.
నాకు పెళ్లి జరిగిపోయింది.
దుర్గాదేవి చూసి షాక్ అవుతుంది. కొన్ని రోజుల దాకా దుర్గాదేవి వివేక్తో అస్సలు మాట్లాడలేదు. ఒకరోజు దేవికి ఆలోచన వచ్చింది.
ఈ పిల్ల నా వివేక్ని వదిలి వెళ్ళడానికి ఏదో ఒక మార్గం ఉంటుంది కదా.
అప్పుడే ఆమె దృష్టి బయట బోలెడన్ని అంట్లు తోముతున్న పని మనిషి మీద పడింది.
మార్గం దొరికింది. కోడలా, అమ్మా కోడలు పిల్ల.
చెప్పండి అత్తయ్య.
ఇవాళ నిన్ను చూడ్డానికి మన ఇంటికి నా స్నేహితురాలు వస్తోంది. కానీ వాళ్ళ కోసం నువ్వే స్వయంగా వంట చేయాల్సి ఉంటుంది నీ చేతులతో.
సరే, అలాగే అత్తయ్య.
ప్రియ సంతోషపడింది, మొత్తానికి తన అత్తగారు తనని అంగీకరిస్తుందని. కాని దుర్గాదేవి ఏదో పన్నాగం పన్నుతోంది. పాపం ప్రియ అంతమంది కోసం వంట చేస్తూ ఉండిపోయింది. దుర్గాదేవి స్నేహితురాళ్లు వచ్చి వెళ్లిపోయారు.
ప్రియా, ఇవాళ పని మనిషికి ఒంట్లో బాగోలేదు, కాస్త అంట్లు తోంపెట్టు.
సరే, అలాగే అత్తయ్య.
ప్రియ అంట్లు మొత్తం తోమిపెట్టింది. ఒక్కొక్కటి చొప్పున దుర్గాదేవి అన్ని పనులు ప్రియకి అప్పజెప్పింది. పాపం ప్రియ చేస్తూ ఉండేది. ఒకరోజు గుడిమెట్లు దిగుతూ ఉండగా దుర్గాదేవి కాలు జారిపోయింది. తను పడిపోయింది. ఆవిడ కాలికి కట్టు కట్టారు. ఆవిడ హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చేసరికి ప్రియ ఆవిడికి చాలా సేవలు చేసింది. ప్రియ రాత్రంతా దుర్గాదేవి మంచం దగ్గరే కూర్చుని ఉండేది. కొన్నాళ్లు పోయాక దుర్గాదేవి ప్రియని పట్టుకుని నడవడం కూడా మొదలుపెట్టింది. కొన్నాళ్లలోనే దుర్గాదేవి మళ్లీ నడవడం మొదలుపెట్టింది.
బాగుందే, ఇదొక చమత్కారం. మీరింత త్వరగా నడవగలుగుతున్నారా? చూస్తుంటే మీ కోడలు మీకు బాగా సేవలు చేసినట్టుంది.
తను నా కోడలు కాదు, కూతురు. ఆ భగవంతుడు నాకు నా పూజల ఫలితంగా ఇచ్చాడు ఈ అమ్మాయి రూపంలో.
ప్రియ అది విని చాలా సంతోషపడింది. అలాగే వివేక్ కూడా. దుర్గాదేవి కుటుంబం అంతా ఇప్పుడు సంతోషంగా ఉంది. ప్రతిభ ఇంకా పవన్ వాళ్ల నాన్నగారు బాగా కష్టపడే ఒక వడ్రంగి. అతను రోజంతా ఏదో ఒకటి తయారు చేస్తూ ఉండేవాడు. ఒకసారి కుర్చీ అయితే మరొకసారి బీరువా.
నాన్న, కాస్త విశ్రాంతి కూడా తీసుకుంటూ ఉండండి. తీసుకోండి, టీ తాగండి.
నేను అప్పుడే విశ్రాంతి తీసుకుంటే ఎలా అమ్మా? నువ్వెప్పుడైతే డాక్టర్ అవుతావో అప్పుడే నేను బాగా విశ్రాంతి తీసుకుంటాను.
అలాగే, కానీ అప్పటిదాకా కాస్త మీ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోండి నాన్న. నేను ఎన్నిసార్లు చెప్పాను మీకు, పని చేసేటప్పుడు మాస్క్ వేసుకుంటూ ఉండమని. ఒకవేళ మీరు మాస్క్ వేసుకోకపోతే మీ కర్రకి ఉన్న పొట్టు మొత్తం మీ ముక్కులోకి వెళ్ళిపోతుంది. దానివల్ల మీ ఆరోగ్యం పాడైపోతుంది.
తెలుసులే, కానీ నేను ఎన్నో ఏళ్లుగా ఇలాగే పనిచేస్తున్నాను. నాకు ఆ కర్ర వల్ల ఏమీ కాదులే.
నాన్న, నాకు తెలుసు, కానీ వయసుతో పాటు శరీరం బలహీనంగా మారిపోతుంది. మీరు ముసలివారైపోతున్నారు. ముసలివారు.
నన్నే ముసలాడని అంటావా? ఉండు, ఇప్పుడే నీ పని చెప్తాను.
ఏ ముసలి నాన్న.
ధర్మేంద్ర తరచూ ప్రతిభ మాటల్ని పట్టించుకోకుండా తన పనిలో పడిపోయేవాడు. ధర్మేంద్రకి ఒకే ఒక్క కల ఉండేది. తను తన ఇద్దరు పిల్లల్ని బాగా చదివించి గొప్పవాళ్లను చెయ్యాలి అని. తను ప్రతిభని డాక్టర్గా అలాగే పవన్ని ఇంజనీర్గా చేద్దాం అనుకునేవాడు. అందుకే రాత్రి పగలు కష్టపడుతూ ఉండేవాడు. కాని ధర్మేంద్ర చేసే ఈ పనుల వల్ల తన ఆరోగ్యం పాడవ్వడం మొదలయ్యింది. ఇక కొన్ని నెలల్లోనే తన ఆరోగ్యం బాగా పాడైపోయింది.
అరే, ఎందుకు ఏడుస్తున్నావు? నేను బానే ఉన్నాను. నేను త్వరలోనే ఇంటికి వచ్చేస్తాను.
డాక్టర్ ప్రతిభతో ఏమన్నాడు అంటే, ఆ కర్ర పొట్టు వల్ల వాళ్ల నాన్నగారి లంగ్స్ బాగా పాడైపోయాయి అని, అతను ఇక ఎక్కువ కాలం బతకడం కష్టం అన్నారు. ఈ మాట విని ప్రతిభ బాగా భయపడిపోయింది. కాని కాసేపటి తరువాత తను మళ్లీ సర్దుకుంది.
నాన్న నన్ను డాక్టర్గా అలాగే పవన్ని ఇంజనీర్గా తప్పకుండా చూస్తారు.
తను ఇక ఈ మాట నిశ్చయించుకుంది. ప్రతిభ చదువుకుంటూనే ఒక కాఫీ షాప్లో పనిచేయటం మొదలుపెట్టింది. త్వరలోనే తన తమ్ముడు కూడా ఒక గ్యారేజ్లో ఉద్యోగం మొదలుపెట్టాడు. ప్రతిభ వాళ్ల నాన్నని ఇంటికి తీసుకొచ్చింది.
ఇవాల్టి నుండి మీరు ఆ వడ్రంగి పని అస్సలు చేయకూడదు నాన్నా.
కానీ నాకు ఇంకే పని రాదు.
అందుకే మీరు విశ్రాంతి తీసుకోండి.
అయితే మరి మీ ఇద్దరి చదువు అలాగే ఈ ఇంటి సంగతి ఏంటి?
మా చదువు సంగతి అలాగే ఈ ఇంటి సంగతి మేమిద్దరం చూసుకుంటాం. మీరు కేవలం విశ్రాంతి తీసుకోవాలంతే. అలా అని నాకు మాట ఇవ్వండి.
కూతురు మాటలు విని ధర్మేంద్ర ప్రతిభకి మాట ఇచ్చాడు, ఇంకెప్పుడు తను వడ్రంగి పని చెయ్యను అని.
ఇప్పుడు రోజు ప్రతిభ ఇంకా పవన్ ముందు కాలేజీకి వెళ్లి ఆ తర్వాత ఉద్యోగానికి వెళ్లేవాళ్లు. కాని ఇక్కడ ఇంట్లో ధర్మేంద్ర ఏ పని లేకుండా బాగా చిరాకు పడుతూ ఉండేవాడు. తను ఏం చెయ్యాలో అస్సలు తోచేది కాదు. ఒకరోజు తన మిత్రుడు తనని కలవటానికి వచ్చాడు.
ఏమైంది ధర్మేంద్ర, ఇప్పుడు నీ ఆరోగ్యం ఎలా ఉంది?
ఇప్పుడు బానే ఉంది, కానీ నన్ను మళ్ళీ వడ్రంగి పని చెయ్యొద్దని గట్టిగా చెప్పారు. కానీ నేను రోజంతా ఇంట్లో ఒంటరిగా ఉండి నాకేమీ తోచటం లేదు.
అయితే నువ్వు మరో ఏదైనా పని చూసుకో.
కానీ నాకింకే పని రాదు కదా.
నీకు గుర్తుందా, మనిద్దరం కలిసి బుట్టలు అల్లడం నేర్చుకున్నాం కదా?
అవును,
ఇప్పుడు నేను బుట్టల వ్యాపారమే చేస్తున్నాను. ఒకవేళ నీకు ఇష్టమైతే నువ్వు కూడా నాకు బుట్టలు అల్లివ్వచ్చు. నేను వాటికి బదులుగా నీకు డబ్బులిచ్చేస్తాను. దీంతో నీకు కాస్త సంపాదన కూడా వచ్చినట్టుంటుంది.
చాలా మంచి మాట చెప్పావు నువ్వు. నువ్వు ఒక పని చెయ్యు, నాకు బుట్టలు అల్లడానికి కావలసిన సామాన్లు తెచ్చిపెట్టు. నేను ఇవాల్టి నుండే బుట్టలు అల్లడం మొదలు పెడతాను.
సరే, అయితే నేను ఇవాళే నీకు సామాన్లు పంపిస్తాను.
భైరవ్ అక్కడి నుండి వెళ్లిపోయాడు. కాని ధర్మేంద్ర ఇవాళ్ల చాలా సంతోషంగా ఉన్నాడు. కాసేపటి తరువాత భైరవ్ పనివాడు ధర్మేంద్రకి బుట్టలు అల్లడానికి వెదురు బద్దలు అలాగే కొన్ని పని ముట్లు ఇచ్చాడు. ధర్మేంద్ర బుట్టలు అల్లడం మొదలుపెట్టాడు. అలా చాలాసేపు గడిచిపోయింది. ఇక ధర్మేంద్ర కొన్ని బుట్టలు సిద్ధం చేశాడు.
మీరసలు ఏం చేస్తున్నారు నాన్నా?
బుట్టలల్లుతున్నాను. ఇవాళ భైరవ్ వచ్చాడు. తను బుట్టల వ్యాపారం చేస్తాడంట. ఇక తానే నాకీ పని అప్పచెప్పాడు.
అంటే మీరు విశ్రాంతి తీసుకోలేరు అంతే కదా?
అరే, నేను విశ్రాంతి తీసుకుంటున్నాను కదా, అప్పుడప్పుడు పని చేస్తూ ఉంటాను అంతే.
అప్పుడప్పుడా?
ఇక అప్పుడే పవన్ కూడా ఇంటికొచ్చాడు.
ఇవాళ అన్ని బుట్టలు అల్లేశారా?
నాన్న కొత్త పని వెతుక్కున్నారు.
ఆ తర్వాత రోజు ప్రతిభ ఇంకా పవన్ కాలేజీకి వెళ్లేవాళ్లు. ఆ తర్వాత ఉద్యోగానికి. ఇక ధర్మేంద్ర ఇంట్లోనే ఉంటూ బుట్టలు అల్లుతూ ఉండేవాడు. ఈ విధంగా వాళ్ళిద్దరి చదువులు అలాగే ఇల్లు రెండూ బాగా గడిచిపోయేవి. వీళ్ళు ముగ్గురు 5 ఏళ్ల పాటు బాగా కష్టపడ్డారు. 5 ఏళ్ల తరువాత స్టేజ్ మీద ధర్మేంద్ర చూసేసరికి ప్రతిభకి డాక్టర్ డిగ్రీ ఇస్తున్నారు. తను కన్నీళ్లను ఆపుకోలేకపోయాడు. అలాగే మరొక సంవత్సరం తరువాత పవన్కి కూడా ఇంజనీరింగ్ డిగ్రీ వచ్చేసింది. ఇప్పుడు ప్రతిభ ఒక డాక్టర్, అలాగే పవన్ ఇంజనీర్. ఇప్పుడు ధర్మేంద్ర తన బంగ్లా బయట మొక్కలకి నీళ్లు పోస్తూ ఉండేవాడు. ఇక ప్రతిభ అలాగే పవన్ తన కార్లల్లో వాళ్ల ఆఫీసులకు వెళ్లేవాళ్లు.
భగవంతుడా, మొత్తానికి మీరు నా కలని నెరవేరేలా చేశారు.
ధర్మేంద్ర, ప్రతిభ ఇంకా పవన్ బాగా కష్టపడ్డం వల్ల ధర్మేంద్ర కల నెరవేరింది. పిల్లలు, అందుకే పెద్దలు చెప్పేది ఏంటంటే బాగా కష్టపడితేనే కలలు నెరవేరతాయి అని.